వస్తుంది. Hi ma'am, speed back, speed back అంటారు ఇందాక ఇచ్చింది. Hi ma'am.
Net మాకు ఇక్కడ ఏమో తెగిపోయిందండి, నెట్లు వస్తలేవు. వైఫై అయితే ఉంది, నెట్
ఉషా నాగా ప్యూర్ పట్టా అండి.
కాదండి, సెమ్మీ పట్టు, కాంచీవరం సెమ్మీ పట్టు, ప్యూర్ పట్టు కాదనే చెప్తున్నాం అండి. ప్రతి దాంట్లో కూడా సెమ్మీ, ఇదే డిజైన్.
దాని జోలికి అస్సలు పోమాక బాబా,
ఇది ప్యూర్ పట్టు. మిగతా ఒక నిమిషం మీరు పక్కన ఉంటారా?
నువ్వు అడ్మిన్ జోలికి పోమాక.
25,000 కాడ నుంచి 30,000 దాకా ఉంటుందండి. ఇదే డిజైన్ ఇదే మాదిరిగా ప్యూర్ పట్టులో 25,000 పైన 30,000 పైన ఉంటుంది. ఓకేనా? 2000కి ఎందుకు వస్తుందండి ప్యూర్ పట్టు? చూసుకోండి ఒకసారి. కాంచీవరం పట్టు 2000 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజు పళ్ళు అంతా కూడా ఇక్కడ బ్రింజాల్ కలర్ ఉంది కదా, ఆ కలరే వస్తుంది.
ఆలోచించుకోండి మీ అమ్మ అంతా ఏం చేయాలా?
ఇప్పుడు ఎంత అవుతుందిరా?
1100 దాన్ని ఏం చేయాలా? కట్ చేసిన అదంతా ఏం చేయాలా?
అందరికి పోయి ఇదంతా రా పంచుకోవాలి, పేరు చెప్పి. ఆ చెప్పని కూడా చెప్పనీయడుగా. హిక్ పడేయండి, పిసికి దాంట్లో పడేయండి అంటాడు.
అది దాన్ని అసలు ముందు ఎలా వాడుకోవాలి, యూజ్ చేయాలో చూసుకోవాలి, ఖర్చు పెట్టాలో చూడు. మా అంటే కళ్యాణ్ వాళ్ళు వస్తారు, వస్తే వాళ్ళు ఇస్తారు, ఏం తింటారు?
ఇదండి
అపార్ట్మెంట్ అన్నా అంటే అందరికి సరిపోయింది. అక్కడ కోసిద్దామా?
పోయింది అనుకున్నాను, మళ్ళీ మీకు తెచ్చుకో.
సర్లే.
ఇదండి మా అన్నయ్యలు కొట్టుకాడన్నా పోయాల, ఆడైతే అందరికి పంచవచ్చు, కొట్టు ముందర కొడితే ఆడ పోయకూడదు.
సుజాత నావి బ్రాసో శారీస్ వచ్చాయి, సూపర్గా ఉన్నాయి.
అవునా, thank you అండి. ఆహా, ఇక్కడ బుక్ చేశారు కదా మీరు, గుంటూరే కదండి. Okay, thank you. మన దగ్గర అన్ని క్వాలిటీ అలాగే ఉంటుందండి, ఓకేనా? ఏదైనా ఫస్ట్లో బై మిస్టేక్లో 1-2 అయ్యాయి, వాటికి సారీ కూడా చెప్పాను, కానీ అలాగే వేధిస్తున్నారు, 1-2 అయ్యాయి. కానీ అంతకుమించి నేను ఏది కూడా రాజీ పడట్లేదండి,
వేరే ఛానల్స్లో ఈ శారీ కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి.
ఎక్కువగానే ఉంటాయండి, చెప్తున్నాను కదా.
వేరే ఛానల్స్లోనూ ఉంటాయి, వేరే షాపుల్లోనూ ఉంటాయి. ఎక్కడ పట్టినా కానీ 3000 4000 పై మాటే.
పై మాటే. ఇది వీవర్ మా అన్నయ్య అండి, ఇది ఎక్కడికి రానివ్వడు, వీవర్ మా అన్నయ్యే.
తయారీ మొత్తం మా అన్నయ్య కొట్లో అక్కడ కానుంచి మొత్తం కూడా మా కానుంచి మొత్తం కొనుక్కెళ్ళాలి.
ఇక్కడి నుంచి వెళ్ళినేటి కింద లేసులు వేసి డిజైన్లు చేసి 4000 5000 పెట్టి అమ్ముతున్నారు.
డిజైన్లు చేసి లేసులు వేసి బాక్సులు పెట్టి అది
హడావిడి.
అలా చేస్తారండి. ఇది మాది ఓన్లీ వీవర్ కాబట్టి ఎవరైనా సరే అండి
400 పొద్దున తక్కువ.
అది. ఓకేనా? 2000 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి.
మీరు రీజనబుల్గా ఇస్తున్నారు. ఓకే.
అంటే మాకు మేము వీవర్స్ కాబట్టి మేము మా దగ్గర తక్కువే ఉంటుందండి. కొంచెం అటుపోయి కొట్టుకోపో, అటుపోయి కొట్టుకో. వీవర్స్ కాబట్టి మా దగ్గర తక్కువే ఉంటుందండి. ఎప్పుడైనా సరే ఇప్పుడు నా దగ్గర కొనుక్కున్న వాళ్ళకి ఒక రూపాయి ఉంటుంది, నా కింద కొనుక్కున్న వాళ్ళకి ఇంకో రూపాయి, వాళ్ళ కాంచి వాళ్ళకి కొనుక్కున్నప్పుడు అలాగా.
తిరగ కళ్ళు తెంపు.
చూడండి, 2000 విత్ ఫ్రీ షిప్పింగ్. పళ్ళు బ్లౌజ్ చూపించు. ఇది పళ్ళు అండి. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది.
ప్లెయిన్ వచ్చిందండి.
ఏమైనా మగ్గం వర్క్ కానీ ఎంబ్రాయిడింగ్ వర్క్ కానీ చేసుకోవచ్చు.
కంప్యూటర్ వర్క్ చేసుకోవచ్చు. షార్ట్ వీడియో అటు పోయి కూర్చోపోరా, ఎందుకు నా ముందర తిరుగుతున్నావు? షార్ట్ వీడియో వదిలి.